హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. భారతదేశంలో కూడా నవోదయ విద్యాలయాల్లో పదకొండవ తరగతి లేటరల్ ఎంట్రీ ప్రవేశాలు. దేశవ్యాప్తంగా జవహర్ నవోదయ విద్యాలయాల్లో పదకొండవ తరగతి లేటరల్ ఎంట్రీ ప్రవేశాలకు గ్రామీణ ప్రతిభావంతులైన విద్యార్థుల నుంచి దరఖాస్తులు కోరుతుంది. ప్రవేశ పరీక్ష ద్వారా విద్యార్థులను ఎంపిక చేస్తారు. ఎంపికైన విద్యార్థులకు ఉచిత విద్య, వసతి సౌకర్యం కల్పించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో మనకు ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో పదో తరగతి చదువుతున్న విద్యార్థులకు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. విద్యార్థులు ఒకటి ఆరు రెండు వేల తొమ్మిది నుంచి ముప్పై ఒకటి ఏడు రెండు వేల పదకొండు మధ్య జన్మించి ఉండాలి. ప్రవేశ పరీక్ష ద్వారా ఎంపిక చేస్తారు. మొత్తం వంద మార్కులకు వంద ప్రశ్నలు ఉంటాయి. Mental ability, English, science, social science, mathematics సబ్జెక్టుల నుంచి ప్రశ్నలు వస్తాయి. పరీక్ష మాధ్యమం ఇంగ్లీష్, హిందీ భాషల్లో ఉంటుంది. పరీక్ష సమయం రెండున్నర గంటలు. దరఖాస్తు ఆన్లైన్ విధానము. దరఖాస్తుకు చివరి తేదీ ఏడు పది రెండు వేల ఇరవై ఐదు అనేటువంటివి. వీటికి సంబంధించిన website W W dot Navodaya dot government ఇన్లో కూడా మనం చూసుకోవచ్చు. మరింత సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.